నర్సాపూర్ పట్టణ మున్సిపల్ చైర్మన్ దుర్గప్ప గారు అశోక్ గౌడ్ను ఘనంగా సన్మానించిన International Human Rights Protection Commission Telangana State Chief General Secretary Mohammed Zaheer Iqbal గారు మరియు మెదక్ జిల్లా ప్రొటెక్షన్ కుద్రత్ అలీ గారు మరియు జనరల్ సెక్రటరీ ఫసీయుద్దీన్ గారు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ షేక్ అబ్దుల్ అజీజ్ గారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ గారిని కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, నిరంతరం ప్రజలలో ఉంటూ ప్రజల కష్ట సుఖాలను తెలుసుకొని వాటి పరిష్కారానికి తన వంతుగా సహాయపడుతూ మున్సిపాలిటీ పరిధిలో క్లీన్ అండ్ గ్రీన్ మరియు స్వచ్ఛ నర్సాపూర్ను చేస్తూ ప్రజల మన్ననలను పొందినటువంటి నర్సాపూర్ పట్టణ మున్సిపల్ చైర్మన్ను ఈ సందర్భంగా సన్మానించడం తమకెంతో సంతోషం కలిగిందని తెలిపారు.
దానితో పాటు నర్సాపూర్లో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్, ఆ, పాత మార్కెట్ను కూడా ఆ, సార్ గారి ఆధ్వర్యంలోనే దాన్ని మళ్ళా పునరుద్ధరించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే నర్సాపూర్ పట్టణంలో ఎటు చూసినా కానీ క్లీన్ అండ్ గ్రీన్తో పాటు స్వచ్ఛమైనటువంటి భగీరథ మిషన్, భగీరథ నీళ్లు కూడా ప్రతి ఇంటికి చేరుతున్నాయంటే సార్ గారి కృషి ఎంతో ఉన్నది. ఉదయం నాలుగు గంటల నుంచి మొదలు పెట్టామంటే సార్ గారి మళ్ళా రాత్రి ఎనిమిది గంటల వరకు పబ్లిక్లోనే ఉంటూ నిరంతరం ఆ, శ్రమిస్తున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారిని మా ఆర్గనైజేషన్ తరఫున ఈ రోజు వారి సేవలను గుర్తించి సన్మానించడం జరిగింది.
మరి ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ మరి మరి తెలంగాణ తరపున మా జహీర్ భాయ్ గారు మరి మిగతా బ్రదర్స్ అందరు కూడా మరి వారికి శుభాకాంక్షలు. ఎందుకంటే వారు కూడా ఆ, మన తెలంగాణలో మరి వారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంఘం అనేది ఒక ఎవరైతే మానవులకు ఏ చిన్న ఇబ్బందులు ఉన్నా మరి త్వరగానే వాళ్ళకి ఏ ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి వరకు వారి నుండి ప్రజలకు ఎప్పుడు వారి వీరి వల్ల ప్రజలకు ఎప్పుడు మంచి జరిగే విధంగా చేయడం జరుగుతుంది. మరి దానికి అనుగుణంగా భాగంగా మేము నర్సాపూర్ పట్టణంలో మరి నర్సాపూర్ పట్టణ పట్టణ ప్రజలు కానీ మా కౌన్సిలర్ కానీ ఇచ్చిన మా పై పెద్దలు కానీ ఇచ్చిన అవకాశం మరి దాన్ని మేము చాలా కాలంగా మరి పెండింగ్లో ఉన్న సమస్యలను మరి ఎప్పటికప్పుడు మరి మా సిబ్బంది ద్వారా మా కమ- కమిషనర్ కానీ సిబ్బంది ద్వారా ఎప్పటికప్పుడు నర్సాపూర్ పట్టణంను అన్ని విధాలా మరి నర్సాపూర్ మెదక్ జిల్లాలోనే ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం. ఖచ్చితంగా మా న- నర్సాపూర్ పుట్టి పెరిగిన ప్రజలకు నా నా రు- వారి రుణం మన ఎప్పుడు నర్సాపూర్ ప్రజల్లో ఎప్పుడు ఆనందోత్సవం ఉండాలనేది నర్సాపూర్లో నీ వాటర్ ప్రాబ్లం కానీ కరెంటు ప్రాబ్లం కానీ రోడ్ల ప్రాబ్లం కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎప్పటికప్పుడు మరి పర్యవేక్షిస్తూ మరి ప్రజలను మరి ఎప్పుడు మో మోటివేట్ చేసుకుంటూ మరి వారికి సేవలు అందించే అవకాశం ఇచ్చిన నర్సాపూర్ పట్టణ ప్రజలకు మరి వారి పేరు పేరున వారికి శుభాకాంక్షలు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అదే హ్యూమన్ రైట్స్ మరి వారి నన్ను నాకు చేస్తున్న సేవలను గుర్తిస్తూ మరి చాలా కాలంగా నేను సేవలు మరి ముప్పై రెండు సంవత్సరాలుగా రాజకీయాల్లో మరి ఎప్పుడు సేవలు అందిస్తున్నా మరి ఈ అవకాశం మున్సిపల్ చైర్మన్గా రావడం, మరి గతంలో మా మే- మా మా మిస్సెస్ కూడా మరి మార్కెట్ కమిటీ చైర్మన్గా రావడం, మరి ఈ నర్సాపూర్లో మాకు వచ్చిన అవకాశాన్ని మేము ప్రజల కోసం చేయాలనే ఉద్దేశంతో మరి ప్రజలకు చేస్తున్న అభివృద్ధిని, వారిని చేస్తున్న సేవను గుర్తించి, మరి హ్యూమన్ రైట్స్ మరి మ్, మరి మరి వీళ్ళు గుర్తించి నాకు మరి అవా అవార్డు ఇవ్వడం మరి శుభ సూచకంగా భావిస్తున్నాను.